నా పేరు నలబోలు మధు రాయల్. నేను నలభై డివిజన్ కార్పొరేటర్ నలబోలు శ్రీలక్ష్మి గారి భర్త అయిన నేను ఈరోజు మీ ముందరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణము, నా గురించి ఒక పత్రికలో కథనాలు వస్తున్నాయి. ఆయన నా గురించి చాలా తప్పుగా రాస్తున్నాడు. నేను ప్రధాన పత్రికలు, ప్రధాన టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానల్ గురించి నేను మాట్లాడలేదు. చిన్న పత్రిక గురించి నేను మాట్లాడలేదు. చిన్న పత్రికలలో సర్క్యులేషన్ పేపర్ లేని పేపర్లు, ప్రింటింగ్ కాని పేపర్లు, పీడిఎఫ్లో వచ్చే పేపర్లో అందరూ కాదు, కొంతమంది ఈ మధ్యన అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. పత్రికా రంగంలో విలువలు ఉండాలి, ఎథిక్స్. నేను కూడా గతంలో ఆంధ్రజ్యోతిలోనూ వార్తలోనూ పనిచేసి ఉన్నాను. నేను ఆజాద్నగర్లో ఇండిపెండెంట్ కార్పొరేట్గా నా భార్యను గెలిపించుకున్నాను. నేను ఎన్నో దేవాలయాలకి, ఎన్నో చర్చిలకు, ఎన్నో మసీదులకు, ఎన్నో జెండామండ కట్టలకు, పేద విద్యార్థుల చదువుకి, పేదవారి మరణానికి, పేదవారి ఆరోగ్యానికి, అదేవిధంగా పెళ్లికి, భర్తను కోల్పోతే కుట్టు మిషన్లు, ఆ విధంగా ఎన్నో సేవాకార్యం చేసుకుని ముందుకు వెళ్తూ గత ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా నా భార్యను గెలిపించుకున్నాను. ఒక ఆరు నెలల వరకు నాకు ఎలాంటి సమస్యలు లేవు. నేను తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి పథకాలు, వారి యొక్క ఆలోచనలు, ఐడియాలజీ, ఆయన యొక్క అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ దృష్టిలో అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మన జరిగిన ఎలక్షన్లో దగ్గుబాటి వెంకటేశ్వర ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడము, ఆయన చాలా మంచి మనిషి అని చెప్పి నేను పార్టీలో జాయిన్ కావడము, ఆయన వెంట ఉండడము, దూసుకు వెళ్ళడము, పార్టీ కోసం చాలా కృషి చేశాము. గెలుపులో నా వంతు నా వంతు నేను కృషి చేశాను. అప్పటి నుంచి కొన్ని పత్రికలు, ఏ పత్రికలు రాకుండా ఒకే పత్రికలో నన్ను టార్గెట్ చేస్తూ ఆయన నా గురించి కథనాలు రాస్తున్నాడు. ఫస్ట్ కథనం తార్మార్ కాస్మోర్ అంటూ నా పేరు లేదు, మహిళా కార్పొరేట్ భర్త అని రాశాడు. సరే వదిలేసాం. అప్పుడు ఏదో వచ్చారు, ఏమంటే మాట్లాడుకోమన్నారు. డబ్బులు కావచ్చు, రెండు చిన్న ప్లాట్ కావచ్చు, నేను ఇవ్వను, నేను యాడిమంటే ఇస్తాను, సేవ చేయమంటే చేస్తాను, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను విలేకరి ఒకప్పుడు నేను పత్రిక పనిచేశాను, మీ కష్టాలు ఉంటాయి కాబట్టి ఏం సాయం చేస్తా అంటే సరే అని వదిలే వెళ్ళిపోయారు. మరోసారి ఫ్రాడ్ గురు అంటూ మహిళా కార్పొరేట్ భర్త అంటూ నా గురించి రాశారు. అప్పుడు నేను పట్టించుకోలేదు, ఎందుకంటే మామూలుగా రాస్తుంటారులే అని నేను పెద్దగా పట్టించుకోలేదు. ఈరోజు మాయల్ మధు అంటూ నా ఫోటోతో పాటు నా యొక్క వ్యక్తిగత వ్యక్తిగత జీవితాన్ని గురించి రాశారు. అదేవిధంగా నా నా వెనుకలుండే నా ఫాలోయర్స్, నా అనుచరులు యమా భాష అప్పుడుకి పక్షపాతం వచ్చింది మొన్న, ఆ అబ్బాయి యమా దాంట్లో మెకానిక్, అదేవిధంగా హసేన్గా అతను ఒక టైలరు, అదేవిధంగా సలీం ఆ అబ్బాయి, వాళ్ళకి నేర్చదంటూ ఏమీ లేదు, వాళ్ళ కేసులు లేవు, వాళ్ళపైన కూడా కేసులు ఉన్నాయి. ఇతను దొంగ, ఏ పార్టీ అధికారంలో అనంతపూర్లో వచ్చినా అది నాదే నడుస్తుందంట, వైసీపీ వచ్చినా నాదే, టీడీపీ వచ్చినా నాదే నడుస్తుందంట. ఆయన నాకు ఇష్టం వచ్చేట రాతలు రాస్తూ నన్నే కాదు, యాక్చువల్గా నా గురించి రాశానుకున్నా, నా గత వారం నుంచి ఫోన్లు వస్తున్నాయి. ప్రత్యేకంగా అధికారులు ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని వదలడు, ముందే ప్రిపేర్ చేసుకుంటాడు మ్యాటర్, వాట్సాప్ పెడతాడు, రాస్తానంటాడు, ఏదైనా వచ్చి మాట్లాడుకోమంటాడు, ఫోన్లో మాట్లాడు రికార్డ్ అవుతాయని, పర్సనల్గా మాట్లాడుకోమంటాడు, ఇవ్వకపోతే రాస్తాడు, రాసినాక మళ్ళీ రెండో కథనం అంటాడు, అప్పుడు ఇవ్వకపోతే మళ్ళీ రాస్తూనే ఉంటాడు. ఏ పత్రికలో రాకుండా ప్రతిరోజు ఒకే పత్రికల్లో కథనాలు వస్తున్నాయి. అతని గురించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అధికారులు సైతం, రాజకీయ నాయకులు సైతం, కాంట్రాక్టులు సైతం, ప్రైవేటు విద్యా సంస్థలు సైతం ఆయన టార్గెట్ చేయనంటూ వ్యవస్థ అంటూ లేదు. ఆయన గతంలో తన పిల్లాన్ని హత్య చేసి జైలుకి వెళ్ళి ఒక ఎఫ్ఐఆర్ రాసి జైలు జీవితం వచ్చిన వ్యక్తి. అదేవిధంగా శ్రీనివాస్ నగర్లో తల్లి కూతురుతో సౌజన్యం చేస్తున్నాడు. అదేవిధంగా పేద ఒక మహిళ ఫస్ట్ రోడ్లో అమ్మాయిని లోపరుచుకున్నాడు, అది గొడవ అయింది, వాళ్ళు పరువు పోతున్న కేసు పెట్టలేపారు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ మీద కేసు పెట్టాడు. పత్రికల రంగం వదలడు, మహిళల్ని వదలడు, రాజకీయ నాయకులు వదలడు, ఏ ప్రభుత్వ వ్యవస్థని వదలడు. ఎవరి డబ్బు ఉందంటే వాని గురించి రాయడము, కథనాలు రాయడము. ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది, నాకు గౌరవం ఉంది. ఈరోజు వాట్సాప్లో అందరికీ హల్చల్ అయిపోయింది. నా గురించి అవమానకంగా రాశాడు, నాకు కావాల్సిన వాళ్ళు బాధపడుతున్నారు, నాతో నాకు కాకుండా వేరే పార్టీ వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు వాట్సాప్లో హల్చల్ చేస్తున్నారు. మా వార్డులో అంతా అడుగుతున్నారు, ఏందన్నా ఇది మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే, ఎందుకులే ప్రెస్తో గొడవ, నేను ప్రెస్లో పనిచేశాను, ప్రెస్ అంటే విలువైంది, విలువలు ఉంటాయి, ఆయనకు విలువ లేకపోతే ఏమని పట్టించుకోలేకపోయాను. ఈరోజు గొడవ పడుతున్నారు మా పిల్లలు వాళ్ళు వాట్సాప్ పెట్టిన వాళ్ళతో. ఈరోజు ఫోటోలేసికి వెళ్ళారు గొడవలు పడి. ఇంకా నేను జీర్ణించలేకపోతాను, దీన్ని ఖండించక నేనే ఖండించకపోతే ప్రెస్లో పనిచేసిన వాడిని, నేను ఎవరికి భయపడిన వ్యక్తిని, అందరికి సేవ చేసే వ్యక్తిని, నా గురించి ఎన్ని రాశాడు. నేను బెంగళూరు బేబీతో ఎంజాయ్ చేస్తున్నాడు ఫామ్ హౌస్లో. అనంతపురం లేరా? ఈ బెంగళూరు బేబీనే కావాలా? ఒకవేళ బెంగ బెంగళూరు బేబీ ఎవరో నాకు చూపిస్తే మా భార్య కూడా చూపిస్తా ఫోటో ఎవరో. ఇష్టం వచ్చినట్లు కబ్జా కోరంట, నా పైన అనేక కేసులు ఉన్నాయంట. నా పైన ఏదైనా కేసులు ఉంటే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, సోమవారం పూట స్పందనలు కేసు ఇవ్వచ్చు, పోలీస్ అధికారులు ఉన్నారు. ఇప్పుడు పోలీస్ అధికారులు ఎవరికి భయపడరు, మీడియాకు భయపడరు భయపడరు వారు నిస్వార్థంగా పనిచేస్తారు. ఎస్పీ జగదీష్ గారు చాలా చురుగ్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా నాలుగు స్టేషన్లు ఉన్నాయి అనంతపూర్ పరిధిలో, రూరల్తో కలిపి ఐదు ఉన్నాయి. నా వ్యాపారంతో రూరల్లో ఉంటుంది.
కృష్ణారెడ్డి సార్ నాడు, రాంబాబు సార్ నాడు, శాంతిలాల్ సిఏ గారు నాడు, అదేవిధంగా సాయినాథ్ సార్ నాడు, శ్రీకాంత్ సార్ నాడు, ఎవరు నా పైన కేసులు పెట్టడం లేదు. నేను ఒక వెంచర్ వేసిన దాఖలు లేదు. ఒక వెంచర్ వేసిన వ్యక్తి డబుల్ యూజ్ చేస్తాడు. నేను వెంచర్ వేయలేదు, డబుల్ యూజ్ చేయలేదు. నేను వేరే వ్యక్తి ఫోటో తీసుకొని ఆ వ్యక్తి నేనని ఫోర్జరీ చేయలేదు. ఎవరికి కమిషన్ ఎగ్గొట్టలేదు, ఎవరికి అగ్రిమెంట్ రాసి ప్లాట్ ఎగ్గొట్టింది లేదు. నేను ఎవరికైనా అసైన్ ల్యాండ్ అమ్మింది లేదు, నేను కబ్జా చేసింది లేదు. లేనిపోని కథనాలతో నేను కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, నేను డబ్బున్న వ్యక్తిని కాదు. కింద స్థాయి నుంచి కూటి కోసం కోటి విద్యలు, రూమ్ బాయ్, డ్రైవరు, క్లీనరు, పత్రికా రంగము, రాజకీయ రంగము, సేవా రంగము, అన్ని రంగాల్లో పనిచేశాను. నన్ను టార్గెట్ చేస్తే నేను భయపడతానా?